కథ పేరు ఆత్మ గమనం, ఒక భక్తుని సత్యయాత్ర. గరుడ పురాణం, భగవద్గీత ఆధారంగా నిజమైన ధార్మిక గ్రంథాల పునాదులపై ఆధారపడిన వాస్తవిక ఆత్మ ప్రయాణ కథ. ఒక గ్రామంలో రామయ్య అనే భక్తుడు నివసించేవాడు. ఇతడు సత్ప్రవర్తన గలవాడు. పల్లె వాతావరణంలో పెరిగిన ఇతనికి చిన్ననాటి నుంచే భగవంతునిపై అపారమైన భక్తి. ప్రతిరోజూ సాయంత్రం పూజ చేసి భగవద్గీతను చదివే అలవాటు ఉండేది. వయసు పెరుగుతున్న కొద్దీ అతనిలో ఓ ప్రశ్న బలంగా ఏర్పడింది: మనిషి చనిపోయిన తర్వాత ఆత్మకు ఏమవుతుంది? ఒక రోజు పాత పుస్తకాల గదిలోకి వెళ్లి గరుడ పురాణం కనిపెట్టాడు. అప్పటినుంచి ఆ పుస్తకాన్ని రోజూ ఒక అధ్యాయం చొప్పున చదవడం మొదలుపెట్టాడు. చదువుతున్న కొద్దీ అతనికి ఈ జీవితం, మరణం, పునర్జన్మలపై ఉన్న సందేహాలు ఒక్కొక్కటిగా తొలగిపోతుండగా ఆశ్చర్యం కలిగించే నిజాలు బయటపడుతున్నాయి. గరుడ పురాణం ప్రకారం మనిషి చనిపోగానే ఆత్మ శరీరాన్ని విడిచిపెడుతుంది. వెంటనే యమదూతులు వచ్చి ఆత్మను స్వీకరించి 48 నాళ్లు భూలోకంలోని తన గత కర్మల బరువుతో తిరుగుతూ తన శరీరాన్ని, కుటుంబాన్ని చూసి వెళ్తుందని చెబుతుంది. ఆత్మ ఆ సమయంలో శరీరానికి రాలేక, కుటుంబాన్ని విడిచిపోలేక బాధపడుతుంది. అందుకే శాస్త్రాల ప్రకారం మొదటి 13 రోజుల క్రియలు చేయమని చెబుతారు. అది ఆత్మకు ఉపశమనాన్ని ఇచ్చే విధానం. అతను చదివిన అంశాల్లో ఒకటి అతని మనసును కదిలించింది. మరణానంతరం ఆత్మ 16 రోజులపాటు పితృలోక ప్రయాణం చేస్తుంది. అది యమ పథంలో 12 యోజనాల దూరం రోజూ సాగిస్తుంది. ఈ దారిలో ఎన్నో భయానక దృశ్యాలు, పాపఫలితాల రూపాలు ఎదురవుతాయి. అయితే సత్కర్మలు చేసిన ఆత్మలకు ఈ దారిలో దైవ సహాయం లభిస్తుంది. రామయ్య ఈ విషయాన్ని చదివిన తరువాత తన గతాన్ని పరిశీలించుకున్నాడు. చిన్న తప్పులకు పశ్చాత్తాపపడి భగవంతుడిని పూజించాడు. తన జీవితాన్ని పునీతంగా మార్చుకునే సంకల్పం చేసుకున్నాడు. ఆయన జీవితం ఇక ఎంతో నియమంతో నడిచింది. పూజ, దానం, జపం, సహాయం అన్నీ చేస్తూ, శుభం చేసేది శరీరం కాదు, ఆత్మకు మూలమైన పుణ్యం అని విశ్వసించాడు. కొన్నేళ్ల తర్వాత వృద్ధాప్యంతో రామయ్య తన చివరి శ్వాసను విడిచాడు. అతని ఆత్మ శరీరాన్ని విడిచిన వెంటనే పురాణాల్లో చెప్పిన విధంగా రెండు యమదూతులు అక్కడకు వచ్చారు. కాని వారు భయంకరంగా కాకుండా సుశుభ్రంగా, శాంతంగా ఉన్నారు. ఎందుకంటే రామయ్య చేసిన సత్కర్మల వల్ల అతను పుణ్యాత్మగా పరిగణింపబడ్డాడు. ఆత్మ భూమిని వీడి పితృలోక పథాన్ని అనుసరించింది. అక్కడ యమధర్మరాజు ముందు తన పాపపుణ్యాల లెక్క తేలింది. అతను చేసిన చిన్న తప్పులు కూడా కనిపించాయి. కాని అతని పశ్చాత్తాపం, భక్తి అన్నీ దైవ దృష్టిలో విలువైనవిగా పరిగణించబడ్డాయి.
ఆ తర్వాత అతనికి మానవ జన్మలో పునర్జన్మ పొందే అవకాశం ఇవ్వబడింది. దీన్ని గీతలో శ్రీకృష్ణుడు ఇలా వివరించాడు. శుచీనాం శ్రీమతాం గేహే యోగభ్రష్టోభిజాయతే. భగవద్గీత ఉదయం 6:41. అంటే సత్ప్రవర్తన కలవారింట పునర్జన్మ పొందుతాడు ఆత్మ. రామయ్య ఆత్మ మళ్లీ జన్మించబోతోంది. ఈసారి మంచి కుటుంబంలో, భగవంతుని సేవ చేసే వాతావరణంలో. గీత ప్రకారం ఆత్మ తన పూర్వజన్మ జ్ఞానాన్ని కొంతవరకు గుర్తు పెట్టుకుంటుంది. అందుకే కొందరికి చిన్నతనం నుంచే భక్తి భావన, మంచి నీతి ఉండటం మనం చూస్తాం. ఆత్మ ప్రయాణం ముగియదు, అది మోక్షం పొందే వరకు సాగుతుంది. గీతలో శ్రీకృష్ణుడు స్పష్టంగా చెప్పారు. నా జాయతే మ్రియతే వా కదాచిన్ న హన్యతే హన్యమానే శరీరే. భగవద్గీత అర్ధరాత్రి 2:20. అంటే ఆత్మకు జననం లేదు, మరణం లేదు. శరీరం నశించినా అది నశించదు. రామయ్య చేసిన ఆత్మ జాగరణ యాత్ర ప్రతి మనిషికి మార్గదర్శకంగా నిలుస్తుంది. ఇది కేవలం ఒక మనిషి కథ కాదు, ప్రతి ఆత్మ అనుసరించాల్సిన మార్గం. ఈ కథ ఊహ కాదు. ఇది గరుడ పురాణం, భగవద్గీత, ఉపనిషత్తుల ఆధారంగా ఉన్న సత్యగాథ. ఇందులో ఉన్న అన్ని విషయాలు భారతీయ ధార్మిక గ్రంథాలలో ఉల్లేఖించబడ్డవే. ఇది మనిషి చనిపోయిన తర్వాత ఆత్మ చేసే ప్రయాణాన్ని సుదీర్ఘంగా, స్పష్టంగా వివరిస్తుంది.